హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel Moral Talks Telugu. పెళ్ళి కాకుండా అలాంటి అనుభవాలు తన దృష్టిలో చాలా తప్పు. ఆ విషయం తను మర్చిపోయి అతనిని కౌగిలించుకోవడం తప్పు. ఆ విషయము ముద్దులు పెట్టుకొని కోఆపరేట్ చేసింది. తనలాగే ఊరుకొని ఉంటే విషయం ఎంతవరకు వెళ్ళేదో, బహుశా అక్కడే అనుభవించి ఉండేవాడేమో. My God! Bed మీద నిలువుగా పడుకొని అడ్జస్ట్ అయింది సుష్మిత. తాను వచ్చిన రోజునే మేడ మీద మదన్ రూమ్కి రెండు రూమ్ల అవతల ఉన్న రూమ్ని సుష్మితకి అలర్ట్ చేశారు, మొత్తం అన్ని సౌకర్యాలతో. మదన్ అన్న, వదిన, ఇంకా ఆ ఇంకో కుర్రాడు తన మీద చూపిస్తున్న ప్రేమ, అభిమానం చూస్తూ ఉంటే వాళ్ళు మదన్ని ఎంతగా ప్రేమిస్తున్నారో అర్థమవుతుంది. మదన్తో తన పెళ్ళికి ఎలాంటి అడ్డు ఉండదని అనిపిస్తుంది. ఇంత త్వరగా ఇంత చక్కగా తన ప్రాబ్లం సాల్వ్ అవుతుందని, తన కోరిక తీరుతుందని తను అనుకోలేదు. ఇక్కడ వచ్చిన చిక్కల్లా ఒకటే, తాను బ్రాహ్మిన్, నాన్ వెజ్ తినదు. మదన్ వాళ్ళ ఫ్యామిలీ అదర్ క్యాస్ట్, వాళ్ళు నాన్ వెజ్ తింటారు. తను తినకపోయినా వాళ్ళు తింటూ ఉన్నా కూడా తనకి అనీజీగానే ఉంటుంది. రాత్రి సప్పర్ టైంలో వాళ్ళు చికెన్, ఫిష్ అవి తన పక్కనే తింటూ ఉంటే తన మొహంలో ఫీలింగ్స్ కనపడకుండా ఉండడానికి తను చాలా ప్రయత్నించాల్సి వచ్చింది. రేపెప్పుడైనా తనని వాళ్ళు నాన్ వెజ్ తినమని బలవంతం పెడితే ఏం చేయాలో తోచడం లేదు. పుట్టి బుద్ధెరిగాక తాను గుడ్డు కూడా ఏ రోజు తినిన పాపాన పోలేదు. ఏం చేస్తాం, కొన్నింటికి అడ్జస్ట్ అవ్వక తప్పదు నిట్టూరుస్తూ అనుకుంది సుష్మిత. అంతగా ప్రేమించాక ప్రేమించిన మనిషి కోసం కొన్ని పాత అలవాట్లు వదులుకోవాలి, కొత్త అలవాట్లు చేసుకోవాలి, తప్పదు మరి అనుకుంటూ కళ్ళు మూసుకొని మరోసారి నిద్రపోవడానికి ప్రయత్నం ప్రారంభించింది. ఇలా నిద్రలోకి జారుకుంటుంది అన్న సమయంలో కరెంట్ షాక్ కొట్టినట్టుగా చిట్టిరాణి గుర్తుకు వచ్చింది. ఒక్కసారిగా బెడ్ మీద లేచి కూర్చుంది సుష్మిత.
డైరీలో చదివిన దాని ప్రకారంగా చాలా గాఢంగా ప్రేమ చిట్టిరాణి మదన్ని. మదన్ రాసిన దాని ప్రకారం తన అభిప్రాయంలో అలాంటి ప్రవాహంలో పడ్డాక తను బ్రతికే అవకాశం లేదు. ఒకవేళ తను బ్రతికి ఉంటే రేపెప్పుడైనా మళ్ళీ మదన్ దగ్గరికి వచ్చి గోల పెడితే? డైరీలో రాసిన దాని ప్రకారంగా చిట్టిరాణి విషయంలో మదన్ చాలా స్పష్టంగా ఉన్నాడు. ఒకవేళ చిట్టిరాణి బ్రతికి వచ్చినా మదన్ తనని ప్రేమించేందుకు కానీ పెళ్లి చేసుకునేందుకు కానీ అవకాశం లేదు. కానీ ఇంతకాలం అంత గాఢంగా ప్రేమించిన చిట్టిరాణి ఊరుకుంటుందా? ఎలాగోలా మళ్ళీ మదన్ని తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేయకుండా ఉంటుందా? అలా ఆలోచిస్తూ ఉంటే చాలా అనీజీగా ఉంది. అంతలో సుళ్ళు తిరుగుతూ వంతెన కింద తను చూసిన నది గుర్తుకు వచ్చింది సుష్మితకి. అంతలోనే సుడులు తిరుగుతూ వంతెన కింద తను చూసిన నది గుర్తుకు వచ్చింది సుష్మితకి. అలాంటి నదిలో చిట్టిరాణి పడిపోయిందంటే ఒళ్ళంతా జలధరిస్తూ ఉంది. ప్రాణం పోయేంత వరకు తనెంత కొట్టుకొని ఉంటుంది. అందులోనూ ప్రేమ విఫలమై తనలా చనిపోయింది. తన ఆత్మకి శాంతి ఉంటుందా? అందులో అందులోనూ తనలా ప్రేమ విఫలమై చనిపోయింది. తన ఆత్మకి శాంతి ఉంటుందా? తను స్పిరిట్స్ని నమ్మాలా వద్దా అని ఏ రోజు ఆలోచించలేదు. ఒకవేళ చిట్టిరాణి స్పిరిట్గా అయి ఉంటే మాత్రం మదన్ని విడిచిపెట్టదు. మదన్ని ప్రేమిస్తున్నా తనని బాధ పెట్టాలని చూస్తుంది. ఓ గాడ్, ఈ ప్రాబ్లంని నువ్వే సాల్వ్ చేయాలి. మరోసారి బెడ్ మీద ఎడమ పక్కకు ఒత్తిగిల్లి కళ్ళు మూసుకొని మరోసారి నిద్రపోవడానికి ప్రయత్నించే ముందు దేవుడిని ప్రార్థించింది సుష్మిత. ఆ ప్రాబ్లం సాల్వ్ కావడం అంత తేలిక కాదన్నట్టుగా. ఆ తరువాత కూడా చాలాసేపటి వరకు నిద్రలే నిద్రపోలేకపోయింది. మర్నాడు ముందు రోజు కన్నా వేగంగానే బయలుదేరారు సుష్మిత ఇంకా మదన్ తోటలోకి. ముందు రోజు కూర్చున్న చోటులోకే వెళ్ళి అక్కడ మునుపు కూర్చున్న రాళ్ల మీద బాస్పట్టు వేసుకొని కూర్చున్నాక సుష్మిత అంది మదన్ మొహంలోకి చూస్తూ.
గుర్తుంది కదా, నిన్న నిన్నటిలాంటి అడ్వెంచర్స్ ఏమైనా చేస్తే అంత బాగుండదు. అలాంటివన్నీ కేవలం పెళ్ళయ్యాక మాత్రమే. ఈరోజు నువ్వే వచ్చి కావాలన్నా అలాగ చెయ్యను, ప్రామిస్. వచ్చే చిరునవ్వును అదుపు చేసుకుంటూ సీరియస్ ఎక్స్ప్రెషన్స్తో అన్నాడు మదన్. ఆల్ రైట్ సుష్మిత అని సడన్గా ఒక సీరియస్ ఎక్స్ప్రెషన్ తెచ్చుకుంది మొహంలోకి. ఇప్పుడు ఆ చిట్టిరాణి విషయం గురించి పూర్తిగా చెప్పు. ఏ విషయం దాచడానికి వీల్లేదు. నేనా? డైరీలో రాసిన కన్నా ఎక్కువగా చెప్పడానికి ఏమీ లేదు అనీజీ ఎక్స్ప్రెషన్స్తో అన్నాడు మదన్. చిట్టిరాణి గాఢంగా ప్రేమిస్తుంది. ఎంతగా ప్రేమించిందంటే నీ గురించి తానేమైనా చేస్తుంది. అలాంటి ప్రేమ గురించి, అలా ప్రేమించే అమ్మాయి గురించి మొత్తం నువ్వు డైరీలో రాసిన నాలుగు పేజీల్లో ఉందంటే నేను నమ్మను. మొత్తం చెప్పు, నేను వినాలి దృఢ స్వరంతో అంది సుష్మిత. సరే అయితే రాతి మీద నుంచి లేచి నిలబడ్డాడు మదన్. చిట్టిరాణి అసలు పేరు ప్రమీల. ముద్దుగా చిట్టిరాణి అని వాళ్ళింట్లో ఇంకా అందరూ పిలుస్తారు. మా ఇంటికి కొంచెం దూరంలోనే వాళ్ళ ఇల్లు ఉంది. మా కుటుంబానికి వాళ్ళ కుటుంబంతో కొంచెం చుట్టరికం కూడా ఉంది. మా ఇద్దరికి ఎప్పటి నుండి పరిచయం అంటే మాకు జ్ఞానం వచ్చిన దగ్గర నుండి. మేమిద్దరం వంటి మీద బట్టలు లేకుండా ఒకరినొకళ్ళు చూసుకున్న రోజులు నాకు ఇంకా గుర్తుకున్నాయి. అంత చిన్నతనం నుంచి మాకు పరిచయం. సుష్మిత మొహంలోకి చూసి చెప్తూ కాస్త ఆగాడు మదన్. రెండు చేతులు కూచున్న రాతి మీద వెనక్కి ఆనించి బ్యాలెన్స్ అయ్యింది సుష్మిత. మొహంలో ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా వింటోంది. Thank you for watching. మిగతా స్టోరీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ స్టోరీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.